మంగళ శుక్రవారాలు డబ్బుని ఎవ్వరికి ఇవ్వకూడదంటారు. ఇది నిజమేనా? ఈ సంగతి ఏంటో మాట్లాడుకుందాం. ఇది ప్రాచీన కాలం నుండి వచ్చిన ఆర్థిక సాంప్రదాయం. ఈ సాంప్రదాయం వెనుక ఒక నిగూఢార్థం ఉంది. డబ్బును ఖర్చు పెట్టడం అంత తేలిక కాదు సంపాదించడం అంటే. దాచి ఉంచుకున్న ధనాన్ని బయటకు తీసి ఖర్చు చేసేస్తే మరలా కూడబెట్టడం చాలా కష్టం కదా. ఏ ఇంట్లోనైనా కష్టపడి సంపాదించేది ఒకరైతే కులాసాగా ఖర్చు పెట్టేది ఇంకొకరు ఉంటారు. వాళ్ళని నిలువరించడానికి మంగళ శుక్రవారాలు బయటకు తీయకూడదు అని చెప్తే వింటారని ఇది ఆచారంగా పెట్టుకున్నాము. కొన్ని కొన్ని సందర్భాలలో పున్నమి అమావాస్య రోజుల్లో కూడా ఇంట్లోని రూపాయిని బయటికి పంపించరు చాలామంది. కొన్ని కొన్ని సాధించడానికి మనకు మనమే కొన్ని కట్టుబాట్లను, నియమాలను ఏర్పరచుకోవాలి. లేకపోతే ఏమీ సాధించలేని అసమర్థులమైపోతాము. మనకున్న చాలా సాంప్రదాయాలు, ఆచారాలు ఈ విధంగా మనకు మనం విధించుకున్నవే. దీనివలన మంచే కానీ చెడు లేదు. ఆచారం ఒక్కటే తెలిసి ఉంటే ఫలితం ఉండదు, ఆలోచన కూడా ఉండాలి. అత్యవసర సమయాలలో, అపాయకర సమయాలలో ఆచారాలను పాటించవలసిన అవసరం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్నిటిని పోగొట్టుకుంటేనే కొన్నిటిని పొందగలం. ఆర్థిక లావాదేవీలకు ఆంక్షలు ఉండడం మంచిదే. మంగళ శుక్రవారాలలో నిజం లేదు కానీ పాటించడం మంచిదేగా మరి. ఈ సంగతి మీ ఈ విషయాలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.